Hi friends, welcome back to Hyderabadi's all mixture. Allwyn colony phase two last bus స్టాప్లో రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి వినాయక చవితి ఉత్సవాలు తొమ్మిది రోజులు కూడా చాలా ఘనంగా సాంప్రదాయకంగా జరిగాయి. అందులో భాగంగా కమిటీ వారు చాలా ప్రోగ్రాంనైతే సాంప్రదాయకంగా చిన్నపిల్లలకు పెద్దపీట వేస్తూ నిర్వహించారు. చిన్నపిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా వీరితో పాటు చాలా ఎంజాయ్ చేశారు. వారు నిర్వహించినటువంటి కొన్ని కల్చరల్ ప్రోగ్రామ్స్తో పాటుగా ganeshladdupaata, అలాగే నిమజ్జనం ఉత్సవాలను ఈరోజు చూసేద్దాం. kuchupudi నృత్యాలతో ముద్దు ముద్దు చిన్నారులు చేసినటువంటి వినాయకునికి మహాగణపతి మనసా స్మరామి అంటూ నివాళులర్పించిన ఈ నృత్యాన్ని మనం ఒకసారి ఆలకించి వీక్షిద్దాం. చిన్ని కృష్ణయ్య మధురాష్టకాన్ని మధురంగా నృత్యం చేస్తూ మనకు కన్నుల విందు చేసినటువంటి ఈ చిన్నారి యొక్క నృత్యం ఇప్పుడు చూసేద్దాం. ముందుగానే చెప్పాను కదండి, స్వామివారికి చిన్న పెద్ద తేడా అంటూ లేకుండానే చిన్నపిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా స్వామివారికి నృత్య సుమాంజలు అర్పించారు. అందులో భాగంగా శ్రీమతి మారంరెడ్డి రాజేశ్వరి గారు చేసినటువంటి ఈ kuchupudi దృశ్యాలను చూడండి. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట అని అన్నట్టుగానే స్వామివారికి ఈ నృత్యం కూడా నాకు అలాగే అనిపించింది. నృత్యం నేర్చుకున్నది స్వామివారికి అర్పించటానికే కదా. వివాహమైనా కూడా పిల్లల తల్లి అయినా కానీ ఇలా స్వామివారికి సేవ చేయాలనే కోరిక శ్లాఘనీయం. ద్వాదశ లింగాలను కీర్తిస్తూ ఈ చిన్నారులిద్దరూ చేసినటువంటి ఈ నృత్యం ఎంత అందంగా ఉందో చూడండి ఒకసారి. మన గణనాథుడికి విశేషమైనటువంటి పూజలు జరుగుతున్నప్పటికీ విశేషమైనటువంటి జనం కూడా వస్తారు. ఎందుకనంటే మెయిన్ రోడ్డుకు అతి చేరువలో ఉంటుంది. అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఎగ్జిబిషన్ అనేది ఏర్పాటు చేయటం అనేది జరుగుతుంది. దీంతో పిల్లలు పెద్దలు సరదాగా సాయంకాలం వేళ పూజలతో పాటు ఇక్కడ ఎగ్జిబిషన్ని కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
చాలా బాగుంది కదండి ఎగ్జిబిషన్. అలాగే మనకు డివోషనల్గా, ఎంజాయ్మెంట్గా, ఎంటర్టైన్మెంట్గా ఉండటం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి డివోషనల్గా వస్తారు, అలాగే ఎంటర్టైన్మెంట్గా కూడా వస్తారు. చాలా బాగుంది కదండి ఇక్కడ విఘ్న వినాయకుడి యొక్క ఏర్పాట్లన్నీ కూడా. జై గణేష. నవరాత్రులు పూజలు అందుకున్నటువంటి విఘ్ననాథుడు తన తల్లి అయినటువంటి గంగమ్మ ఒడికి చేరే రోజు అంటే వినాయకుడి యొక్క నిమజ్జనం రోజున మహిళామణులందరూ కలిసి మంగళహారతులతో, కోలాటాలతో స్వామివారిని మెప్పించే ప్రయత్నాలు ఎన్నెన్నో చేశారు. ఆ వేడుకలన్నీ ఇప్పుడు చూసేద్దాం. స్వామివారి రథాన్ని అయితే చాలా చక్కటి ఫ్రెష్ బంతిపూలతో, ఎర్ర బంతిపూలు అలాగే పచ్చ బంతిపూలు ఆకులతో చాలా చక్కగా అలంకరించారండి. చాలా చూడగానే ఎంతో అట్రాక్టివ్గా అనిపించింది, చాలా బాగుంది. అటువంటి రథంలో స్వామివారిని అయితే చక్కగా కూర్చుండబెట్టి అందరూ మంగళహారతులు అందమైనటువంటి రమణిమణులందరూ కూడా హారతులతో వేచి చూస్తున్నారు. అంతేకాదు వచ్చిన ప్రతి ఒక్క భక్తులు కూడా ఎంతో ఆహ్లాదంగా ఎదురు చూస్తున్నారు ఈ మహిళా మనులు చేసేటువంటి కోలాట నృత్యాలకు. అలాగే అంతకుముందే మనకు ఇక్కడ ఉట్టి కొట్టే ప్రోగ్రాం అయితే చాలా ఘనంగా జరిగాయండి. మేము రావటం కాస్త లేట్ అయిపోయింది. జస్ట్ మేము రావటం అయిపోవటం ఒకటేసారి అయింది. ఇలా చక్కగా హారతులు ఇచ్చారండి. ఆ రథానికి పూజలు కూడా చేశారు మహిళా మనులందరూ కలిసి. ఇలా కండువలు మన హిందూ ధర్మానికి జై శ్రీరామని, జై గణేష అనేసి ఇలాంటి కాషాయపు జెండాలను ధరించటం మన సాంప్రదాయం, మన హిందూ ధర్మానికి ఇది ఒక ప్రతీక అని చెప్పుకోవచ్చు. అందుకోసమని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కాషాయపు కండువాలనైతే ధరిస్తూ ఉన్నారు. అంతేకాదండి, ఇక్కడ గణేశుడి పండగ అనగానే ప్రతి ఒక్కరూ రిబ్బన్లు కూడా తలకు చుట్టుకుంటూ ఉంటారు కదా, బాగుంటుంది అలా. ప్రతి ఒక్కరూ కూడా స్వామివారి యొక్క కండువాలను ధరించారు. జై గణేష అంటూ అందరూ నినాదం చేశారు కాసేపు. ఆ తర్వాత ఇక ఈ మంగళహారతులన్నీ సిద్ధం చేసుకున్నటువంటి మహిళామణులు స్వామివారికి మంగళహారతులతో జై గణేష జై గణేష జై గణేష దేవ అంటూ మంగళహారతులను ఇస్తూ ఎంతో చక్కగా మహిళామణులందరూ కలిసి కన్నుల విందుగా ఇక్కడ హారతులైతే ఇచ్చారండి స్వామివారికి. గణనాథుడే కదా మనకు ముందుగా ఆరాధ్య దైవం, అన్ని విఘ్నాలన్నీ తొలగించుకోవాలని, అలాగే తమ కాలనీ అంతా చల్లగా ఉండాలని కోరుకుంటూ ఇక్కడ మహిళామణులందరూ కూడా తమ ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చుకున్నటువంటి సాంప్రదాయకమైన మంగళహారతులనైతే స్వామివారి రథానికి, స్వామివారికి కూడా భక్తి శ్రద్ధలతో అర్పించారు.
ఏదైనా పర్వదినాలలో కానీ, పెళ్ళిళ్ళలో కానీ, పూజలు అలాంటివి చేసుకున్నప్పుడు, వ్రతాలు కూడా చేసుకున్నప్పుడు, కొన్ని గ్రామ దేవతలను చేసుకున్నప్పుడు కూడా ఈ బుక్కా గులాలు చల్లుకోవటం అనేది మనకు సాంప్రదాయంగా వస్తున్నటువంటి ఆనవాయితీ. ఇప్పుడైతే ఇలా బొట్లు పెట్టుకుంటున్నారు కానీ పాష్గా పాతకాలం వాళ్ళైతే ఏకంగా చల్లుకునేవాళ్ళు. బట్ ఇప్పటికైనా ఈ ఆచారాన్ని పాటిస్తున్నారు అంటే సంతోషమే కదా. తర్వాత ఉంటుందో ఉండదో, ఇలాంటి ఆచారాల వల్ల మనకు కమ్యూనికేషన్ అనేది పెరుగుతుందనమాట. చాలా సరదాగా ఉంటుంది. <laughs> చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక బుజ్జి బుజ్జి గణపయ్య బొజ్జ గణపయ్య అంటూ వనితామణులందరూ కూడా కోలాటాలతో స్వామివారిని స్తుతించటం స్టార్ట్ చేశారండి. చూడండి. పండు వెన్నెలలో, పౌర్ణమి తిథిలో, చల్లగా కురిసే వెన్నెలలో ఆ బృందావనమాలిని ఆహ్వానిస్తూ మన ఆడపడుచులందరూ కూడా స్వాగతం పలుకుతున్నారు. ఇలా
వెన్నెల ముగ్గుల గాజులు వేసిన గండు తీరా, లీలలు గోళలు మాయలు నవ్వులు మాకు ఎంతో ఇష్టం లేరా బృందావన.
గణనాథునికి జయ జయ ధ్వానాలు చేస్తూ మరో కోలాటం పాటకు సిద్ధమైపోతున్నారు మా వనితామణులు.
ఆ బూడిద దేహపు బైరాగి రావాడు వల్ల కాడు ఒగ్గి ఉండలేని వాడు. ఆహా ఏదడిగినా ఇచ్చే ఆది యోగి వాడు, డంగురు డంగురు టమరు నాద ప్రియుడు.
ప్రాచీన కళ అలాగే సాంప్రదాయకమైనటువంటి ఈ కోలాటం యొక్క ఆదరణ, జనాదరణ చాలా పెరుగుతుంది. అక్కడికి వచ్చిన వాళ్ళు కొత్త వాళ్ళు కూడా చెయ్యాలనేసి ఆతృతతో వచ్చి అడుగుతున్నారు, మేము చేస్తామని అని. అలాగే చేశారు కూడా. బట్ టైం సరిపోవట్లేదని కొన్ని మాత్రమే చేయించారు. ఇక ఆడవాళ్ళ కోలాటాలు అయితే ముగిశాయి. ఇక మగవాళ్ళ చిందులైతే మొదలయ్యాయి. బ్యాండ్ బాజాలతో మారు మోగిపోతుంది. ఉట్టి కొట్టే తంతు అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా కమిటీ మెంబర్స్ అండి. వీళ్ళంతా కలిసి కట్టుగా ఉండి ఈ ప్రోగ్రామ్ని ఇంత దిగ్విజయంగా సక్సెస్ఫుల్గా చేశారు. ఒక్కొక్కళ్ళు చాలా బిజీగా ఉంటారు. బట్ ఈ టైంలో కలిసి వినాయకుడి నిమజ్జన కార్యక్రమాలను, అలాగే ఉట్టి కొట్టే తంతులను, లడ్డూ వేలంపాటని దిగ్విజయంగా కొనసాగించగలిగారు. ఇక ఇక్కడ ముత్తైదువులందరూ తాంబూలాలు తీసుకుంటున్నారు, ప్రసాదాలు పంచిపెట్టుకుంటున్నారు. సరస్వతి ఆంటీ గారైతే ఎక్కడైనా కానీ ఆవిడ ప్రసాదాలు పంచడము, అలాగే తాంబూలాలు పసుపు బొట్టు ఇవ్వటము ఆవిడకు వంతు అయిపోయిందనమాట. ఈసారి మాత్రం ఆవిడ బ్లౌజ్ పీసు, పసుపు బొట్టు, పూలుతో పాటుగా కోలాటం కర్రలను గిఫ్ట్గా ఇచ్చారండి. ఆవిడ ఎక్కడున్నా కానీ అందరూ చల్లగా ఉండాలనేమో ప్రతి ఒక్కరికి ఆవిడ కూల్ డ్రింక్స్, స్నాక్స్ అయితే ఎక్కడికి వెళ్ళినా పట్టుకొచ్చేస్తారనమాట. ఆవిడ గొప్పతనం అది. ఇక లడ్డూ వేలం పాటకైతే అందరూ రంగం సిద్ధం చేసేశారు.
శ్రీనివాస్ గారు చాలా ఉత్సాహంగా ఉన్నారు. మన పదకొండు అరవై ఐదు వేలు అరవై ఆరు వేలు సునీత బాలకృష్ణ గారు, అరవై ఆరు వేల రూపాయలు ఒకటోసారి సునీత బాలకృష్ణ గారు. బాలకృష్ణ గౌడ్ గారు క్షమించాలి, దయచేసి అన్యదా భావించొద్దు. ఈ లక్కీ లాటరీ అనకొద్దు. ఎవరికైతే అదృష్టం ఉందో వారికి ఆ గణనాథుడు ఆయురారోగ్య అష్టాచారాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ బీరం తిరుపతి రెడ్డి గారు ఎక్కడున్నారు త్వరగా రావాలి. తూర్పు దిక్కే చూస్తుంది లడ్డు, ఈశాన్యంకే వస్తుంది. మన లడ్డు ఆపే శక్తి ఎవరికి లేదు. ఈ ఆల్రెడీ రిజర్వేషన్ అయిపోయింది. అరవై ఆరు వేలు ఒకటోసారి
లడ్డూ వేలంలో అందరూ ఎగ్జైట్మెంట్గా చూస్తున్నారు, బ్యాండ్ బాజాల మోతలతో, హడావిడితో.
కాశీనాథ్ యాదవ్ గారు మన డివిజన్ ఉపాధ్యక్షులు లడ్డు తీసుకెళ్లాడు.
ఈ గణనాథుని లడ్డు కొన్న వాళ్ళు ఎలా అభివృద్ధి చెందారు అన్న విషయాలను గురించి కాస్త మాటలలో తెలియజేశారు మా కార్పొరేటర్ గారు.
తీసుకున్న బీరం తిరుపతి రెడ్డి గారు కూడా ఇల్లు కొనుక్కున్నాడు, బాగున్నాడు. మన నిమ్మల శ్రీనివాస్ గౌడ్ గారు కూడా కొనుక్కున్నాడు. వాళ్ళ పాప అమెరికా పోయింది, మ్యారేజ్ చేసిండు, అన్ని విధాలా బాగున్నాడు. నాలుగు వందల పన్నెండు జి సమ్మారెడ్డి అనే నేను తీసుకున్నా, నేను కౌన్సిలర్ అయినా. బాగా వినండి. అరవై ఆరు వేల ఆరు వందలు రెండోసారి, అరవై ఆరు వేల ఆరు వందలు మూడోసారి సునీత.
స్థానిక కాలనీ వాసురాలైనటువంటి శ్రీమతి సునీత బాలకృష్ణ గారు అరవై ఆరు వేల ఆరు వందలకి ఈ గణనాథుని యొక్క లడ్డూను కైవసం చేసుకున్నారు. వెంటనే సంతోషంతో బ్యాండ్ బాజా వాళ్ళకి ఒక ఐదు వందల నోటైతే ఇచ్చేశారు. దిష్టి తీసేసి వాళ్ళు చాలా సంతోషంతో ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళే కదండి, పిల్లల హడావిడి చూడండి, అసలు మామూలుగా కాదు, బీభత్సంగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలైతే. వాళ్ళని చూసి ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా ఎగ్జైట్మెంట్గా సంతోషంతో గంతులైతే వేశారు. చాలా సంతోషపడ్డారు అందరూ. నిజానికి బ్యాండ్ వాళ్లకు పెద్ద హ్యాట్సఫ్ అండి. అసలు ఎంతసేపు నాన్ స్టాప్గా ఎంత స్పీడ్ అంటే అంత స్పీడు వాళ్ళు పాపం ఆ చేతులు ఉంటాయా పోతాయా అన్నట్టుగా అనిపిస్తుందండి. ఎంత బ్యాండ్ ప్లే చేస్తారంటే వాళ్ళు డే అండ్ నైటు ఈ రాత్రులు నవరాత్రులలో అబ్బబ్బా ఎంత కష్టపడతారో నాకు ప్రతి సంవత్సరం అనిపిస్తుంది. వీళ్ళనైతే అభినందించాలండి, కష్టజీవులు అంటే వీళ్ళేనేమో అనిపిస్తుంది. చాలా చాలా హార్డ్ వర్క్ అండి, అనుకున్నంత ఈజీ అయితే కాదు. అంత చేతులు ఎంత నొప్పెడతాయో అనేసి చాలా బాధ అనిపిస్తుంది. వాళ్ళ కళకి హ్యాట్స్ ఆఫ్.
మా సరస్వతి ఆంటీ గారైతే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు పంచుతానే ఉన్నారు ఆవిడ. ఈవిడకు కూడా ఒక హ్యాట్స్ ఆఫ్ అనే చెప్పుకోవాలండి. ప్రతి చోట ఇదే పని ఈవిడకైతే, అందరికి పంచటమే పద్ధతి. ఇక పోలీస్ బందోబస్తులు అయితే మొదలైందండి. ఆల్రెడీ ఎగ్జిబిషన్ ఒకటి, లడ్డు వేలం పాట, అలాగే క్రౌడ్ అంతా చాలా ఉందండి. సో బ పోలీస్ బందోబస్తు అయితే చాలానే ఉంది. అంత వెయిటింగ్ చేస్తున్నారనమాట లడ్డూకు పూజ చేయటం, అలాగే రథానికి కూడా పూజ చేయడానికని పంతులు గారు వచ్చారు. పంతులు గారు వచ్చేసి ముందుగా ఆ రథానికి పూజ అయితే చేస్తున్నారు స్వామివారికి. చూడండి ఎంత అందంగా కనిపిస్తున్నారో. ఆ వెన్నెల వెలుగులలో స్వామివారి రథానికి అలంకరించినటువంటి బంతిపూల మాలలు చూడండి ఎంత కంటికి అట్రాక్షన్గా కనిపిస్తుంది చాలా. స్వామివారు కూడా అదే కలరు, అలాగే రథము, ఆ సెట్టింగ్ ప్రతిదీ కూడా సెట్ అయిపోయింది. చాలా చాలా బాగున్నాడు గణనాథుడైతే. అంటే వివిధ భంగిమలలో ఉంటాడు కదా, ఇక్కడ మాత్రం పద్ధతిగా ఇప్పుడు విఘ్నేశ్వరుడు అంటే ఎలా ఉంటాడో అలాగే ఉన్నాడనమాట. ఇప్పుడు విచిత్రంగా ఏదో స్పైడర్ మ్యాన్ అని, సూపర్ మ్యాన్ అని రకరకాల అవతారాలతో కనిపిస్తాడు కదా, కానీ ఇక్కడ మాత్రము విఘ్నేశ్వరుడు అంటే ఎలా ఉంటాడో అలాగే ఉన్నాడు. అలాగే పంతులు గారు వచ్చారండి, పూజ అయితే చేస్తున్నారు. అలాగే రథానికి స్వామివారికి కూడా గుమ్మడికాయతో దిష్టి తీస్తున్నారు. ఆ తర్వాత కొబ్బరికాయతో కూడా దిష్టి తీశారు. మరి రథయాత్ర అలాగే నిమజ్జనం అనేది సాఫీగా జరగాలి కదా, అందుకోసం అనేసి ఏ దిష్టి తగలకుండా స్వామివారికి రథానికి కూడా ఇలా దిష్టినైతే తీశారు. నిమ్మకాయలు, గుమ్మడికాయలు, కొబ్బరికాయలు రథం యొక్క టైర్ల కింద పెట్టేసేసి స్టార్ట్ అయితే చేయించారండి, సాంప్రదాయంగా మొదలవ్వాలని. అలా కాసేపు దూరం నడిపించేసి ఆపేశారు. జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇక లడ్డు తీసుకున్న దంపతులండి లడ్డూకు శాస్త్రోక్తంగా పూజ చేశారు లోపల. అలాగే శ్రీమతి శ్రీ సునీత బాలకృష్ణ గారులకి లడ్డూని ఇవ్వడానికి కమిటీ వాళ్ళందరూ అయితే ఇక్కడ సిద్ధంగా ఉన్నారు. పద్ధతి ప్రకారంగా స్వామివారిని ముందుకు కదిలించి ఆ తర్వాత ఆ లడ్డూ ప్రసాదం అయితే ఏదైతే ఉందో వాళ్ళు గెలుచుకున్నటువంటిది ఆ లడ్డూని వాళ్ళకి బహుకరించడానికైతే వాళ్ళిద్దరినీ ముందుకు ఆహ్వానించేసి కమిటీ మెంబర్స్ అందరూ కలిసి వాళ్ళను సత్కరించారనమాట. ఇలా శాల్వాను కప్పేసి అలాగే వారిద్దరికీ కలిపి పూలమాలను కూడా వేశారు. ఎందుకంటే స్వామివారి లడ్డు ప్రసాదాన్ని గెలుచుకోవటము అని అంటే, సంపాదించుకోవడం అంటే అంత ఇది కాదు కదా, స్వామివారి అనుగ్రహం ఉంది కాబట్టి వారిని శాస్త్రోక్తంగా మర్యాదపూర్వకంగా వారిని గౌరవించి వాళ్ళకి ఈ లడ్డు ప్రసాదాన్ని అయితే అందించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఈ ఆనంద క్షణాలను వీళ్ళు సెల్ఫీ రూపంలో, అలాగే ఫొటోస్ రూపంలో, వీడియోస్ రూపంలో బంధించేశారు. ప్రతి ఒక్కరూ ఇప్పుడు అదొక సంతోషకరమైన విషయాన్ని ఇలా షేర్ చేసుకుంటున్నారు. చాలా హ్యాపీయే కదా. ఇక కాలనీ వాసులందరూ కలిసి, పెద్దవాళ్ళందరూ కలిసి లడ్డూ ప్రసాదాన్ని అందరూ సామూహికంగా తీసుకొచ్చారనమాట. వాళ్ళకి లోపు పంతులు గారు కప్పిన శాలువాను పగిడీలాగా, అంటే తలపాగలాగా చుట్టేసి తలపై పెట్టుకొని తీసుకెళ్ళాలి కాబట్టి అందుకోసం అనేసి ఇలా తలపాగాను పంతులు గారైతే కట్టేశారు. ఇలా దాన్ని అందరూ కలిసి విఘ్ననాథుడి యొక్క లడ్డు ప్రసాదాన్ని అందరూ కలిపి బాలకృష్ణ గారికి పెట్టేసి అందరూ మొక్కారండి ఆ లడ్డూని. గణనాథుని యొక్క ఆశీస్సులు అందరికీ ఇలాగే లభించాలని కోరికతో చాలా సంతోషంగా ప్రతి ఒక్కరూ కూడా మళ్ళీ ఫొటోసు, వీడియోసు, సెల్ఫీలు అన్నీ మళ్ళీ బంధించేశారు అందరూ. ఇటు డప్పుల మూతలు, అటు పిల్లల హడావుడి అయితే తగ్గలేదు ఎక్కడ కూడా. స్వామివారి యొక్క ఆశీర్వాదం ఇలాగే ఎల్లవేళలా తమపై ఉండాలని, మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు అందరినీ చల్లగా చూడు స్వామి అని ప్రతి ఒక్కరూ స్వామివారికి నమస్కరించుకొని ఇంటి వైపు అయితే ప్రయాణం అయ్యారు అందరూ. ఇక స్వామివారు చేతిలో లడ్డూ లేకుండా రిక్త హస్తాలతో, వరద హస్తాలతో అలా మనకు దర్శనమిస్తున్నారు. ఇక పులిహోర ప్రసాదం అయితే మనకు ఎప్పుడూ ఫేమసే కదండి. విఘ్నేశుడి ఉత్సవాలంటే చాలు, మనకు నిమజ్జనం అంటే చాలు అందరికీ పులిహోర పొట్లాలు, పులిహారాలు అందివ్వటం, అందరూ తినడం కడుపు నిండుగా. ఇది మనందరికీ చిన్నతనం నుంచి తెలిసిన విషయమే కదా. అలాగే ప్రతి ఒక్కరికి కూడా పులిహోర ప్రసాదాలు అయితే పంచడం జరిగిందండి. ఈ పులిహోరాని ఎక్కువగా పంచేది పిల్లలే, తినేది పిల్లలే. ఇక్కడ సరదా అంతా వాళ్ళదేనండి. అందుకే గణనాథుని పండగ అంటే పిల్లల పండగ అని అంటూ ఉంటారు. చూడండి ఈ బుడ్డోడు ఎలా వాయిస్తున్నాడో. వాడికే కాదండి, మాకు కూడా అలాగే వాయించాలనిపించింది. చాలా ఎంజాయ్ చేశామండి. I hope ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చే ఉంటుందని అనుకుంటున్నానండి. నచ్చిన వారు లైక్తో పాటు జై గణేష అని కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చకపోతే రీజన్ కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి ఆసక్తికరమైన విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తుంది మన Hyderabadi's all mixture channel. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. ఓం గన్ గణపతే నమః.